siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద RRR భూ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి సమీకృత కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి ఆర్టీఓ కార్యాలయంలో తమకు న్యాయం చేయాలని వినతి పత్రం అందజేశారు. అనంతరం భూ నిర్వాసితులు మాట్లాడుతూ అభివృద్ధి పేరిట గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలని, రైతులకు సరైన న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. గతంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి తమ బాధ చెప్పామని, మంత్రి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తామని, రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చూస్తానని మాట ఇచ్చాడని, ఇప్పుడు మళ్లీ మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని అనడం చాలా బాధాకరమని అన్నారు.
చౌటుపల్లి దాకా మరి రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదన చేసినారు మూడు సంవత్సరాల నుంచి. మరి మూడు సంవత్సరాల నుంచి చేసినారు కానీ కాళేశ్వరం నుంచి కెనాల్ వరకు పోయింది. ఏది మా చేవర్తి గ్రామం మీద ఇప్పలగూడెము, పాతూరు, ఇప్పలగూడెము, పీర్లపల్లి, జయదేపూర్ గ్రామాల నుంచి మరి పెద్ద ఎత్తున కెనాల్ పోయినది, సొరంగం పోయినది. అప్పుడు భూములు ఇచ్చినాము, అప్పుడు భూములు కోల్పోయినాము, సొరంగం పేలు పేలైంది. మళ్ళీ పేలైందని మళ్ళీ ఇంకో జాలికెళ్ళి పెద్ద కెనాల్ తీసినారు, అప్పుడు భూములు ఇచ్చినాము. ఇప్పుడు పిల్ల కాలువలు వచ్చినాయి, మళ్ళీ అప్పుడు భూములు ఇచ్చినాము. ఉన్న మూడు రెక్కలు కొట్టేసినాడు, ఒకటే రెక్క ఉంది. మళ్ళీ త్రిపులార్ పేరిట మళ్ళీ ఇంకో రెక్క కొట్టేస్తానికి వస్తున్నాడు దొర. మరి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర రావాలని ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ ఈ సర్వేలు చేపించినాడు. ఒక పారేమో అడిగిదాము, కోమటిరెడ్డి మినిస్టర్ కోమటిరెడ్డి దగ్గర రోడ్డు భవనాల శాఖ మినిస్టర్ దగ్గర కూడా పోయినాము ఉగాది రోజున, నేను తప్పకుండా మార్పిస్తానని మాకు హామీ ఇచ్చినాడు. అట్లాగే కలెక్టర్ దగ్గర కూడా పోయినాము, తప్పకుండా మార్పిస్తామని హామీ ఇచ్చినారు. మళ్ళీ మొన్న ఆర్డీఓ దగ్గర కూడా వచ్చినాము. మరి నాలుగు విధాలుగా నష్టపోతున్నాము, ఈ త్రిపుల్ అలైన్మెంట్ మార్చుతున్నాము అని చెప్పినారు, మాకు హామీ ఇచ్చినారు. లేదంటే భూమికి భూమి యానన్న ఇస్తామని హామీ ఇచ్చినారు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతోని ఉన్న మూడు రెక్కలు కొట్టేశాడు, ఇంకో ఒకటే రెక్కున్నది. మా పిల్ల చెల్ల మేము ఎట్లా బతకాలో ప్రభుత్వమే ఆలోచన చేసి పెద్ద ఎత్తున పండితులు కానీ ఎవరైనా సంఘ వివిధ సంఘాలలో కానీ మీడియా మిత్రులు కానీ మమ్మల్ని ఆదుకోవాలని ఆ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. మరి కోమటిరెడ్డి మినిస్టర్ అయినా మరి ఉగా ఉగాది ఉగాది రోజు పోతే కనీసం వారి నుంచి ట్రిపుల్ ఆరు అరవై కిలోమీటర్ దూరం ఉండాలని చెప్పినాడు మీడియా ముంగట. మరి ఇప్పుడేమో కేంద్రం నుంచి కేంద్రం నుంచి ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాము అని ఇప్పుడు చెప్తున్నారు.